నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఏజెన్సీలోని పేద ప్రజలకు అండగా ఉంటా అంటున్న భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగా 41 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాలు మంచి ఆదరణ పొందాయని, పేదల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు కళ్యాణ లక్ష్మి ఎంతగానో ఉపయోగపడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ తరహాలోనే ఈ పథకాన్ని కొనసాగిస్తూ పేదవారికి 1,00,116లే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినట్లుగా అదనంగా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తాము అన్నమాట నెరవేర్చుకోవాలని, పెండింగ్లో ఉన్న చెక్కులను త్వరలోనే అందజేస్తామని తెల్లం వెంకట్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో చర్ల తహసీల్దార్ శ్రీనివాసరావు, డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు, జెడ్పీటీసీ ఇర్ఫా శాంత, ఎంపీపీ కోదండ రామయ్య, చర్ల గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ కాపుల కృష్ణార్జునరావు, తేగడ ఎంపీటీసీ మీడియం శోభారాణి, చర్ల ఎంపీటీసీ మడకం పద్మ మరియు చర్ల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోయం రాజారావు, ప్రధాన కార్యదర్శి పోలిన లంకారాజు, ప్రచార కార్యదర్శి కోటేరు శ్రీనివాసరెడ్డి మరియు మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
బొడ్డు నాగమణి. మైపా పర్లపాటి రమణ. సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరు ఉంటారండి అమ్మా? సంతకాలు పెట్టిన వాళ్ళు, చెక్కులు అందులో ఎక్విటెన్స్ లో పేరు వచ్చి వడ్డే పద్మ.
చేస్తే ఒక లక్ష్మిని మనం పెళ్లి చేసి బయటికి పంపాలంటే ఒక పేదవాడు అప్పు తప్పు చేసుకొని ఒక అమ్మాయిని పంపి వాళ్ళ ఆస్తుల్ని అమ్ముకునే కాటికుందని ఒక ఆలోచనతో అప్పుడు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు చేసిన ఆలోచన. ఈరోజు దానికి విధంగా ఇప్పుడున్న రూలింగ్ పార్టీ కూడా ఇది మంచి కార్యక్రమం కాబట్టి ఇది ఆపకూడదని, అవసరమైతే మేము మా వంతుగా ఉంటాను. ఇప్పుడు రూలింగ్ పార్టీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకా పథకం రాలేదు. ఈ 6 గ్యారంటీలో కూడా వాళ్ళు కూడా ఈ కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,116తో పాటు మనం 10 తులాల తులం బంగారం కూడా ఇస్తానని ఒక ఆలోచన చేశారు. అది ఇదన్నీ కూడా పేదవాడికి చేరే కాబట్టి ఎటువంటి కాబట్టి ఈరోజు అనేక విధాల అనేక సమస్యలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. నన్ను నిజంగా ఎన్నుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి నా కోటిన వ్యక్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసి ఓటేసినా ఓటేయకున్నా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఓట్ల సమస్య అయిపోయింది, పనికి అనేది అందరు సమానం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పనిచేసి మళ్ళీ మెప్పు ఇదే విధంగా ఉంటానని మీ అందరికీ మనవి చేసుకుంటూ అన్ని సమస్యల్లో భాగంగా మా కార్యకర్తలతో మేము ఎక్కడ సమస్య ఉంటే అక్కడ.